ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా vinukonda గ్రామంలో ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని మనం దర్శిద్దాం. ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. vinukonda లో ఉన్న రామలింగేశ్వర ఆలయానికి దిగువన రెడ్లు విజయనగర రాజులు నిర్మించిన నరసింహస్వామికి అంకితమైన ఒక నరసింహ ఆలయం ఇక్కడ ఒకటి ఉంది. అతి పురాతనమైన ఈ ఆలయానికి పదహారు స్తంభాల మండపాలు అనవేమారెడ్డి నిర్మించారని, విజయనగర కాలంలో గర్భగృహము మరియు అర్ధ మండపము నిర్మించారని చెబుతూ ఉంటారు. ఇవే ఆ పదహారు స్తంభాల మండపం. విజయనగర కాలంలో నిర్మించిన గర్భగృహము మరియు అర్ధ మండపం ఇవే. ఇక్కడ lakshminarasimha ఫోటోలు ఉన్నాయి. గర్భగుడి తాళం వేసింది, పూజారి గారు ఇందాక వెళ్ళిపోయారు. అయినా కానీ మనం స్పష్టంగా lakshminarasimha స్వామిని దర్శించవచ్చు ఈ గ్రిల్స్లో గుండా. తాళం వేసున్నా కానీ మనం lakshminarasimha స్వామిని దర్శించుకుందాం. గ్రిల్స్లో నుంచి బాగానే కనపడతా ఉంది మనకి స్వామి. ఈ రాతి మండపం ఇది. ఇక్కడ ఒక శివలింగం ఒకటి ఉంది. ఇక్కడ విఘ్నేశ్వరి విగ్రహం ఒకటి ఉంది. అప్పటి కాలంలో ఉన్న లిపి ఇక్కడ రాసి ఉంది. ఈ కొండపైన ఉన్న విగ్రహాల వివరాలు ఇక్కడ రాసి ఉన్నాయి. ఇక్కడ హనుమంతుడి విగ్రహం కూడా ఉంది చెక్కి ఈ గోడ మీద.
ఈ vinukonda లో ఉన్న lakshminarasimha స్వామిని దర్శించుకోండి. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది మధ్యాహ్నం పూట. ఈ పక్క నుంచి కూడా మరో దారి ఉన్నది. చూశారు కదా. మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.